Friends, welcome back to Ramadevi vlogs. ఈరోజు బెండకాయని ఇదే విధంగా నిలువుగా కాట్లు పెట్టి శనగపిండి వేసి ఏ విధంగా ఫ్రై చేయాలో చూపిస్తాను. ముందుగా బెండకాయలను శుభ్రంగా ఐదారు సార్లు ఉప్పు నీటితో కడుక్కోవాలి, నానబెట్టి కడుక్కోవాలి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఆ నూనెలో మనకి ఎంత కావాలో అంత స్టఫింగ్కి సరిపోయే విధంగా శనగపిండిని వేసుకొని వేయించుకోవాలి. సన్నని మంటపై కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ స్టఫింగ్ అనేది వేయించి నిల్వ పెంచుకున్న ఎక్కువ రోజులు ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో కూడా నిల్వ చేసుకోవచ్చు. చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బెండకాయలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పటిదప్పుడు అంటే టైం పడుతుంది కాబట్టి ముందుగానే ఈ విధంగా చేసుకొని పెట్టి నిల్వ ఉంచుకోవాలి. ఈ విధంగా దూరగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర వేసి మరలా కొద్దిగా వేయించుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టుగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, ఆమ్చూర్ పౌడర్, ఆమ్చూర్ మామిడికాయ పొడి. ఇప్పుడు నేను చాట్ మసాలా వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకో. ఇది మాడుతున్నట్టు అనిపిస్తే మంట ఆర్పి చేయాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ రెసిపీ మీకు ఎవరికైనా వస్తే కామెంట్ బాక్స్లో తెలపండి. కొద్దిగా కస్తూరి మెతిని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. కస్తూరి మెతి లేకున్నా కానీ సరిపోతుంది, ఉంటే వేసుకోండి, లేకపోతే సరే. మీ దగ్గర ఆమ్చూరు పొడి లేకపోతే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు మనకు స్టఫింగ్ కోసం ఎంత అవసరం ఉంటే అంత మిశ్రమాన్ని తీసుకోవాలి. మిగిలింది ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగానే తీసుకుంటున్నాను ఆమ్చూ. ఇప్పుడు నేను దీంట్లో నిమ్మరసం కూడా పిండుతున్నాను, ఎందుకంటే మాకు కొద్దిగా పులుపు ఎక్కువ ఇష్టం కాబట్టి కొద్దిగా పుల్లదనం కోసం ఒక నిమ్మకాయని పిండుతున్నాను. మీకు అవసరం ఉంటే పిండుకోండి, లేకపోతే లేదు.
ఇప్పుడు నిమ్మకాయ కలిపినట్టు మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్ళు పోసి ఇప్పుడు బెండకాయలు ముందుగా కడిగినట్టు బెండకాయలు తీసుకొని ఇవి తీయద్దు. ఈ విధంగా పైన కానీ కింద కానీ తీయకుండా కొద్ది కావాలంటే కింద తీసుకొని మధ్యలో కొద్ది పైన వదిలిపెట్టి మధ్యలోకి ఈ విధంగా ఘాటు పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్ది వదిలి ఇప్పుడు ఈ విధంగా ఘాటు పెట్టిన దాంట్లో ముందుగా రెడీ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఇందులో ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. లోపల వరకు ఫిల్ చేసుకోవాలి. రెడీ చేసుకోవాలి. తర్వాత ఫ్రై ఫ్రై చూపిస్తాను. ఆ పౌడర్ని ఈ బెండకాయల్లో ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి కడాయిలో ఇలా నూనె వేసుకోవాలి. కొద్ది నూనె వేడెక్కిన తర్వాత ముందుగానే స్టఫ్ చేసుకున్నటువంటి బెండకాయలు ఈ విధంగా పెట్టి బెండకాయలు ఈ విధంగా మొత్తం అమర్చుకోవాలి. అమర్చుకొని మరలా వీటిపై కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా తిన్నా కూడా బా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇప్పుడు దీనిపై మూత పెట్టి కొద్దిసేపు సన్నని మంటపై మగ్గించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని మెల్లగా ఇట్లా కలుపుకోవాలి. ఈ విధంగా మలుపుకొని మరలా వేయించుకోవాలి. వీటిని పెనంపై, చపాతీ పెనంపై నూనె వేసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి అంటే పెనం మీద అమర్చుకొని సన్నని మంటపై కూడా వేయించుకోవచ్చు. ఈ విధంగా మిగిలినటువంటి పొడిని వీటిపైన చల్లుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇప్పుడు స్టఫ్డ్ బెండకాయ ఫింగర్స్ రెడీ. ఇంకో విధంగా ఏ విధంగా ఫ్రై చేయాలో చూపిస్తున్నాను. బెండ పెన్నాన్ని పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత బెండకాయలను అమర్చుకోవాలి. ఈ విధంగా అమర్చుకోవాలి. ఇప్పుడు అమర్చుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నూనె వేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన ముందుగానే మిగులుతున్నటువంటి పొడిని కూడా చల్లుకోవాలి. పొడి కలుపుకుంటే బాగుంటుంది. సన్నని పొడిపై వీటిని మగ్గించుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి.
పెనంపై అన్ని వైపులా ఇట్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ స్టఫ్డ్ ఫింగర్స్ రెడీ. ఇవి అన్నంతో తిన్నా బాగుంటుంది, లేకపోతే స్నాక్స్లో తిన్నా బాగుంటుంది.